భారత ప్రభుత్వం కేంద్ర యువజన వ్యవహారాల క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో చేపడుతున్న వికసిత్ భారత్ యూత్ పార్లమెంట్ కార్యక్రమాన్ని గోదావరి ఖని ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలో పరిధిలోని యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దేశ నిర్మాణంలో యువత పాత్రపై వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే అంశంపై విద్యార్థులు తమ అభిప్రాయాలను వీడియో రూపంలో అందించారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో మొత్తంగా నూట ఎనభై మంది విద్యార్థులు పాల్గొనగా అందులో నుండి పది మంది విద్యార్థిని విద్యార్థులను ఎంపిక చేసి వారిని రాష్ట్ర స్థాయికి పంపుతామని నోడల్ కోఆర్డినేటర్ సాంబశివరావు తెలిపారు. దేశ నిర్మాణంలో యువత, యువకులు పాత్ర కీలకమైనదని సూచించారు. ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ప్రధానమంత్రి మోడీకి కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి కార్యక్రమాల వలన యువతలో చైతన్యం పెరిగి రాజకీయాలపై అవగాహన కలుగుతుందని సూచించారు.
On this occasion, uh, Honorable Principal garu support, encourage the backbone of these kind of wonderful platforms in our government degree college Godavarikhani. I, bureaucrats like our deputy collector garu. ఇటువంటి వ్యక్తుల్ని చాలా అరుదుగా చూసుకుంటారు. ఇలా ఒక డిప్యూటీ కలెక్టర్ స్థాయిలో ఉండి ఈ స్థానంలో ఉన్నందుకు మనం అందరం చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. చాలా గొప్ప విషయం అది. Thank you sir.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి నేటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మరియు చైర్పర్సన్ ఆఫ్ the programme, అలాగే నెలల పాటు అది ఎంత భారంతో కూడుకున్నది, వ్యయ ప్రయాసంతో కూడుకున్నది, ఖర్చుతో కూడుకున్నది అనేది సార్ బాగా తెలిసినాం సార్. విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మిమ్మల్ని ఈరోజు సాంబశివరావు అండి. నేను నోడల్ ఆఫీసర్గా వ్యవహరిస్తున్నాను. ప్రస్తుతం మనం నిర్వహించుకునేటువంటి కార్యక్రమం వికసిత్ భారత్ యూత్ పార్లమెంట్. వికసిత్ భారత్ యూత్ పార్లమెంట్ two thousand twenty ఫైవ్కి పెద్దపల్లి జిల్లాకు సంబంధించి నేను నోడల్ ఆఫీసర్గా వ్యవహరిస్తున్నాను. మాకు పెద్దపల్లి కింద మంచిర్యాలను కూడా అసోసియేట్ డిస్టిక్గా కేటాయించారు. సో ఈ రెండు జిల్లాలకు సంబంధించి మేము యువతలో ప్రోత్సాహం నింపడానికి, యువతలో ఉత్సాహం కలిగించడానికి, వారిలో అవగాహన కలిగించడానికి యూత్ పార్లమెంట్ గురించి రెండు టీములుగా డివైడ్ అయ్యామండి. మంచిర్యాలకు ఒక టీము, తర్వాత పెద్దపల్లికి ఇంకొక టీము. సో వీరందరూ కూడా ప్రతి కాలేజీకి వెళ్ళి యువతతో కలిసి ఈ ప్రోగ్రాం యొక్క ఆశయాలు, తర్వాత ఉద్దేశము, లక్ష్యాల గురించి వివరించారండి. ఈ విషయం చేసుకోగా వీళ్ళలో ఇరవై మూడు మందిని ఎలిమినేట్ చేసామండి. సో టోటల్గా నూట యాభై మందిని ఫైనలిస్ట్గా తయారు చేసి రెండు జిల్లాల నుండి రెండు రోజుల పాటు ఇరవై ఒకటో తారీఖు మార్చి అలాగే ఇరవై రెండో తారీఖు మార్చి నెలన డెబ్బై ఐదు మంది చొప్పున రెండు రోజుల పాటు వాళ్ళకి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశాము. సో ఇలా నూట యాభై మంది సెలెక్ట్ అయిన వారు ఈ రెండు రోజుల పాటు వాళ్ళు వాళ్ళకి ఇచ్చినటువంటి అంశం one nation one election paving the way for Viksit Bharat అనే అంశం మీద ప్రతి ఒక్కరూ మూడు నిమిషాల పాటు మాట్లాడి వాళ్ళు స్టేట్ రౌండ్కి క్వాలిఫై కావడానికి వాళ్ళ ప్రతిభని చాటుకుంటారు. సో ఈ విధంగా వన్ ఫిఫ్టీ మెంబర్స్లో నుండి పది మందిని స్టేట్ రౌండ్కి, స్టేట్ అసెంబ్లీకి పంపించడం జరుగుతుందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి స్టేట్ నుంచి మూడు ముగ్గురిని నేషనల్ పార్లమెంట్కి ఎన్నిక కోసం పంపిస్తారు. సో మాకు ఈ అవకాశం కల్పించినటువంటి భారత ప్రభుత్వానికి, అలాగే డిపార్ట్మెంట్ ఆఫ్ యూత్ అఫైర్స్ వారికి, నెహ్రూ యువ కేంద్రం వారికి, అలాగే మా శాతవాహన యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్స్ వారికి, డిస్టిక్ యూత్ ఆఫీసర్స్కి, వీళ్ళందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
కాన్సెప్ట్ ఉద్దేశం.
Yes, sir.